ఉందో సాగునీరు ఏదైతే సేద్యం కోసం రైతులకు అది కూడా మనం దగ్గరలో టెండర్లకు పోతున్నారు, మంది కూడా అయిపోతుంది మన కాన్స్టిట్యున్సీ కానీ ఇదంతా కూడా. తర్వాత తాగునీరు మీకు మర్చిపోయిన గండికోట నుంచి, పులివెందుల దగ్గర గండికోట నుంచి మనకు పైప్ లైన్ శాంక్షన్ కావటం జరిగింది. 2000 కోట్లు మనకు తమ్మలపల్లికి ఫస్ట్ ఫేజ్ కింద, అది కూడా జలజీవన్ మిషన్ కింద శాంక్షన్ చేయటం జరిగింది. 2 సంవత్సరాల్లో పథకం పూర్తి అవుతుంది. ఎక్కడన్నా వాటర్ ట్యాంకులు మా నాయన కాలము, మా అన్న కాలము ఎప్పుడో పాతవి కట్టినారు పల్లెల్లో. సో ఎక్కడన్నా వాటర్ ట్యాంకులు కొత్తవి కావాలంటే దయచేసి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ వాళ్ళు ఉంటారు మండలంలో, మీరు వాళ్ళతో మాట్లాడండి. ఇక్కడ ఉండే రైతులు కానీ నాయకులు కానీ అందరూ కొత్తవి ఏమన్నా కావాలంటే ఇప్పుడు ఆ డిపిఆర్లో పెట్టుకోవాలి మనం. డిపిఆర్లో పెట్టుకుంటే కొత్తవి కట్టేదానికి అవకాశం ఉంది. వాయల్పాడుకు కానీ, గుర్రంకొండకు కానీ, పీలేరుకు కానీ, కలికిరి, కలకడ, కేవీపల్లి 6 మండలాలకు మనకు పైప్ లైన్ వస్తుంది. ఈ 3 మండలాలు ఏదైతే కలికిరి, కలకడ, కేవీపల్లి ఉందో ఆల్రెడీ జరుకోన పైప్ లైన్ ఉంది కాబట్టి దానికి జాయిన్ చేస్తారు. ఆ పాత పైప్ లైన్ ఎక్కడన్నా పోయింటే కొత్తది వేస్తారు, జరుకోన పైప్ లైన్కు జాయిన్ చేస్తారు. ఏదైతే గుర్రంకొండ, పీలేరు, తర్వాత వాయల్పాడు ఉందో టోటల్ కొత్త పైప్ లైన్ వస్తుంది. ట్యాంకులు కూడా కడతారు. ఆ గండికోటది మనకు 2000 కోట్లు 2 కాన్స్టిట్యున్సీలకే, పీలేరుకు తంబళ్లపల్లికి. సెకండ్ ఫేజ్ మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పము. అది మళ్ళా గుర్రంకొండలో సంగ సముద్రం దగ్గర పెద్ద 10 ఎకరాలు తీసుకోవటం జరిగింది. అక్కడ సంపు కట్టి వాటర్ క్లీన్ చేసి మనకు ఆ పథకం నీళ్ళు వస్తాయి మనకు. అప్పుడు వానల పైన ఆధారపడనక్కర్లే మనము. గండికోటలు ఎప్పుడు నీళ్ళు ఉంటాయి మనకు. కాబట్టి నీళ్ళతో సమస్య ఉండకపోవచ్చు మనకు. మనము రేపు 2029 మనం ఎలక్షన్కి పోయేటప్పటికి తాగునీరు, సాగునీరు ఇచ్చి మీరు పోతారు ధైర్యంగా, మీరు కానీ నేను కానీ. సబ్స్టేషన్లు గర్వంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి సహాయంతో, ఇక్కడ ఉండే సీఎండి గారి సహాయంతో నాలుగు సబ్స్టేషన్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఇప్పటికి మనం ఒక సంవత్సరంలో. 6వ తారీఖు దొడ్డిపల్లి, సాకరేపల్లి ఓపెనింగ్ పెట్టుకోవటం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ గూడురేపల్లి ఇంకో సబ్స్టేషన్ కూడా గుట్టపాలెం ఒకటి అయింది, గుండ్రేపల్లి ఒకటి అయింది, ఇంకోటి అందులో ఓపెన్ చేసి సాకరేపల్లి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇంకోటి గుట్టపాలెం ఒకటి అయింది, రేపులపల్లి ఒకటి వచ్చింది, ఇంకా గూడేపల్లి ఓపెన్ చేసినాం. సో 4 సబ్స్టేషన్లు మనం ఈ సంవత్సర కాలంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇంకా కావాలని చెప్పి అడిగిన బాలయ్య గారిపల్లి ఒకటి, తర్వాత పసలవాళ్ళపల్లి గుర్రంకొండ మండలం ఫస్ట్ కావాలని చెప్పి అడిగిన 2 సబ్స్టేషన్లు. తర్వాత ఇంకెక్కడైనా అవసరమైతే అప్పుడు అన్న ముఖ్యమంత్రి ఉండేటప్పుడు గర్వంగా చెప్తున్నా, మేము కష్టపడి మేమందరము ఆ రోజు ఢిల్లీకి ప్రపోజల్ పంపించి ప్రతి మండలంలో నాకు తెలిసి భారతదేశంలో 6 నుంచి 7 సబ్స్టేషన్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో ఇప్పటికీ.
47 సబ్స్టేషన్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో, ఎక్కడ ఉండవు. రైతులకు వోల్టేజ్ ప్రాబ్లం ఉండకూడదు అనే ఉద్దేశంతో మనం ఎప్పుడు ఎల్లప్పుడూ మనం ముందుకు పోతున్నాం. వైసీపీ ప్రభుత్వంలో ఒక సబ్స్టేషన్ కట్టింది లే 5 ఏళ్ళు. కాబట్టి దయచేసి మనమంతా కూడా మనం చేసే కార్యక్రమాలు, చంద్రబాబు గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మనం. దయచేసి మనం 40,000 ఇండ్లే తిరిగినాం ఇప్పటికీ, ఇంకా 30,000 35,000 ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ ఉండే నాయకులు అందరూ కూడా దయచేసి రేపటి నుంచి రోజుకు ఒక 40 ఇండ్లు సెలెక్ట్ చేసుకొని కంప్లీట్ చేసేయాలి మనం. మీరు మీ ఓటుకు పోతే అప్పుడు ప్రజలు వేరే విధంగా అర్థం చేసుకుంటారు. నేను చెప్పేది మీకోసమే, అర్థం చేసుకోండి. మనం చేసే మంచి పనులు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆయన ఉద్దేశం. కాబట్టి దయచేసి మనం మీరంతా కూడా ఇక్కడికి వచ్చిన దానికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.